ఏంటమ్మా ఇది గోరింటాకు లాగుంది?
గోరింటాకు కాదే పిచ్చిదానా, ఇది చుక్కకూర చట్నీ. ఈ చట్నీ చిన్నప్పుడు నువ్వు చాలా ఇష్టంగా తినేదానివి, మర్చిపోయావా?
అవునా? ఏది ఎలా చేసావో చూపించు.
ఏం లేదు, చూపిస్తాను చూడు. ఇప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ చుక్కకూర, ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో వేసి స్టవ్ వెలిగించుకొని అందులో వీటన్నిటిని ఒకేసారి వేసాను. చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్, మరీ ఎక్కువ వేయకుండా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఈ ఆకుకూరలో కొంచెం వేసినా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. కొద్దిగా జీలకర్ర.
జీలకర్ర ఎందుకు వేసుకోవాలి?
జీలకర్ర వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అది అరుగుదలకు బాగా జీర్ణమవుతుంది అనమాట. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
అంటే వాటర్ యాడ్ చేయవా?
లేదు లేదు, వాటర్ అవసరం లేదు. ఆయిల్ వేసాను, ఆయిల్లోనే మగ్గిపోతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగా టేస్ట్ ఉంటుంది.
ఆయిల్ ఎప్పుడు వేసుకోవాలి? మొత్తం మగ్గిన తర్వాతనా?
మగ్గిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఉడికేటప్పుడు ఆయిల్ అవసరం లేదు.
అవసరం లేదు. ఫస్ట్ ఆవిరితో మగ్గుతుంది, తర్వాత ఇంకొంచెం ఆయిల్లో మగ్గుతుంది అనమాట.
ఓకే, మంచి స్మెల్ వస్తుందమ్మా. పక్కింటి వాళ్ళందరూ మనం ఏం చేసినారని అడుగుతారేమో.
<laughs> ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు పప్పు గిత్త రాముకొని సర్వ్ చేసుకోవడమే.
అయితే చక్కని చుక్క కూర చట్నీ రెడీ అయ్యిందనమాట. ఇక రైస్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండేలా ఉంది. అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా ట్రై చేయమని చెప్తాను.
ఓకే, ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయమని చెప్పు.